చాణక్యుడు గొప్ప గురువు. తన చాణక్య నీతిలో భార్యాభర్తల బంధం గురించి గొప్పగా చెప్పాడు. భార్యాభర్తలు విడిపోవడానికి కారణాలను వివరించాడు. ఆచార్య చాణక్యుడు గొప్ప ఆర్థికవేత్త మాత్రమే కాదు, గొప్ప పండితుడు, తత్వవేత్త. చాణక్యుడి సూత్రాలు నేటి జీవితానికి కూడా సరిపోతాయి. ఆయన చెప్పిన మాటలు పాటించేవారు ఇప్పటికీ ఉన్నారు. చాణక్య నీతిలో చెప్పిన మాటలు పాటిస్తే నేటి జీవితంలో విజయం సాధిస్తారు. చాణక్యుడు చెప్పిన జీవిత సత్యాలు నేటి జీవితంలో సరిగా ఉంటాయి. ఎవరు ఎలా ఉంటే బాగుపడతారో చాణక్యుడు వివరించాడు. బంధంలో పాటించాల్సిన నియమాలు చెప్పుకొచ్చాడు. వైవాహిక జీవితానికి సంబంధించి చాణక్యుడు అనేక విధానాలను తెలిపాడు. జీవితంలో ఆనందంగా ఉండాలంటే ఏం చేయాలి, దాంపత్యంలో దుఃఖాన్ని ఎలా పోగొట్టుకోవాలి మొదలైన విషయాలు పేర్కొన్నాడు. వివాహ బంధంలో దూరం అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పాడు. చాణక్యుడి సూత్రాలు పాటిస్తే దాంపత్యంలో చీలికలు వచ్చే అవకాశం ఉండదు. వాటి గురించి తెలుసుకుందాం. మోసం అనేది ఉండకూడదు. మోసం చేయడం విషం లాంటిదని చాణక్య నీతి చెబుతోంది. భార్యాభర్తలు ఒకరినొకరు మోసం చేసుకోవడం మాత్రమే కాదు, రిలేషన్షిప్లో ఎవరూ ఎవరినీ మోసం చేయకూడదని అంటారు. భార్యాభర్తల బంధం బలపడాలంటే ఈ బంధంలో మోసాలకు ఆస్కారం ఉండకూడదు. మోసం ఉన్న ఏదైనా సంబంధంలో చాలా త్వరగా విడిపోవడం జరుగుతుంది. చాణక్యుడు ప్రకారం అబద్ధాలు చెప్పి నిర్మించుకున్న కుటుంబం ఖచ్చితంగా ఎక్కువ రోజులు మనుగడ సాగించదు. రిలేషన్షిప్లో అబద్ధం చెప్పారని రుజువైతే ఆ సంబంధంలో చీలిక వస్తుంది. అబద్ధాలకు దూరంగా ఉండాలి. సంబంధాలు ఎల్లప్పుడూ నిజం, నమ్మకం అనే పునాదులపై నిర్మించుకోవాలి. అబద్ధాల ద్వారా బంధాన్ని ఏర్పాటు చేసుకుంటే మీరు జీవితంలో ముందుకు సాగలేరు. మిమ్మల్ని ఎవరూ నమ్మరు. చాణక్యుడు ప్రకారం ప్రతి వ్యక్తికి కోపాన్ని నియంత్రించే శక్తి ఉండాలి. కోపం ఏదైనా సంబంధంలో విడిపోవడానికి కారణమవుతుంది. కోపంతో మాట్లాడిన మాటను వెనక్కి తీసుకునే పరిస్థితి లేదు. మన మాట్లాడే పరుషమైన పదాలతో బాధపడి భాగస్వామి మళ్లీ మనతో కలిసి జీవించడానికి ఇష్టపడరు. కోప్పడకుండా పరిస్థితిని డీల్ చేయాలని చాణక్య నీతి వివరిస్తుంది. భార్యాభర్తల బంధంలో ఇద్దరూ గొప్పవారే. ఎవరూ గొప్పవారు కాదు, ఎవరూ తక్కువ కాదు అని అనుకోవాలి. ఇద్దరూ సమానమే అనే ఆలోచన ఉండాలి. కానీ కొన్ని సంబంధాలలో భర్తలు ఆధిపత్యం ప్రదర్శిస్తారు. ఇంకా కొన్ని సంబంధాలలో భార్యలదే ఆధిపత్యం. బంధం ఇలాగే ఉంటే అది ఖచ్చితంగా నిలవదు. మెల్లగా వివాహం బంధం విడిపోవడానికి కారణమవుతుంది. అందుకే జీవితంలో ముందుకు సాగాలంటే భార్యాభర్తల ప్రయాణం అర్థం చేసుకుంటూ ఉండాలి. చాణక్య నీతిలో ఆచార్య చాణక్యుడు భార్యాభర్తలు పై విషయాలను పాటించాలని పేర్కొన్నాడు. బంధం బలంగా ఉండాలంటే నమ్మకంతో ఉండాలి. ఆ నమ్మకం లేకుంటే ఎన్ని రోజులు కలిసి ఉన్నా ఉపయోగం ఉండదు. జీవితంలో ముందుకు వెళ్ళలేరు. భార్యాభర్తలిద్దరూ ప్రతి పరిస్థితిని అర్థం చేసుకోవాలి. అప్పుడే బంధం బలంగా తయారవుతుంది. చిన్న చిన్న విషయాలకే గొడవపడటం మంచిది కాదని చాణక్య నీతి చెబుతుంది. గొడవలు లేని సంబంధం ఉండదు. కానీ దాని తర్వాత ఇద్దరూ ఎలా ఉన్నారనేది నిజమైన బంధం చెబుతుంది.